నమస్కారం, పీటీవీ న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. మండల కేంద్రమైన పాలకోడేరులో జనసేన పార్టీ స్తూపం జెండా ఆవిష్కరణ. గ్రామ జనసేన పార్టీ అధ్యక్షునిగా కడిమి కళ్యాణ్ బాబు నియామకం. వివరాల్లోకి వెళ్తే, పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో సోమవారం జనసేన సెంటర్ వద్ద జనసేన పార్టీ స్తూపం, పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం మండల పార్టీ అధ్యక్షులు గాదం నానాజీ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు, జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చెనమల్ల చంద్రశేఖర్, ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా పాలకోడేరు గ్రామంలో జనసేన పార్టీ గౌరవ అధ్యక్షులు ఓంకార వర్మతో కలిసి జనసేన పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేసినటువంటి కీర్తిశేషులు ఇర్రింకి కళ్యాణ్ కుమార్కు రెండు నిమిషాల పాటు మౌనం పాటించి అంజలి ఘటించారు. అనంతరం ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను ప్రకటించారు.
రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారం ఉండి నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో, అలాగే ఆకివీడు టౌన్లో కూడా ప్రతి విలేజ్లో కూడా జనసేన పార్టీ యొక్క ఆశయాలు, సిద్ధాంతాలకి అను అనుగుణంగా ఈరోజు పాలకోడేరు మండలం హెడ్ క్వార్టర్లో మరి మండల అధ్యక్షులు గాదం నానాజీ గారి ఆధ్వర్యంలో, అలాగే గ్రామ కమిటీ పాలకోడేరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క స్తూపాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం జరిగింది. అలాగే జెండా ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ముందుకెళ్తున్నాం. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే మరి జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశానుసారంగా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క జనసేన పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి చెందినటువంటి నాయకులందరికీ, కార్యకర్తలకు నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి మన ఇన్ఛార్జ్ నాగరాజు గారి చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి దీనికి మండలాధ్యక్షులు కాదు నానాజీ గారు, మరి గ్రామాధ్యక్షులు కళ్యాణ్ గారు వారి యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎందుకంటే మొదటి నుంచి కూడా జనసేన అంటే ఒక నీతికి నిజాయితీకి నిలుటద్దంగా మారుపేరుగా ఉన్నటువంటి జనసేన పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు ప్రతి ఊరు వాడలా కూడా తీసుకెళ్లే ఆలోచనతోటి ఈ యొక్క జెండా స్తూపం మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ జెండా స్తూపం కనబడిన వెంటనే కనబడే ప్రతి ఒక్కరికి కూడా ఒకటే ఒక భరోసా, కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి భరోసా. ఎందుకంటే అవినీతి రహిత ప్రభుత్వం పాలన సాగించాలన్నా, ఒక యువతను ముందుకు తీసుకురావాలన్నా, నిష్పాతమైనటువంటి పాలన అందించాలన్నా జనసేన కూటమితో సాధ్యమని చెప్పేసి ప్రతి ఒక్కరూ నమ్మి ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఇరవై ఒక్క సీట్లు కూడా అత్యధిక అత్యధిక మెజార్టీ తోటి మరి గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి మరి కూటమిని విజయ పదంలో నడిపించారంటే దానికి మరి కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందని చెప్పి ప్రజలందరూ, నాయకులందరూ విశ్వసిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా రానున్న రోజుల్లో ప్రతి చోట ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇప్పుడు కూడా జన సైనికులు, జనసేన వీర మహిళలు, నాయకులందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి పాలకోడేరు మండల మరి అధ్యక్షులకి, అదేవిధంగా ఇన్ఛార్జ్ జుత్తు నాగరాజు గారికి, మరి మా మన కాలమండల అధ్యక్షులు రాము గారికి, మరి గ్రామ అధ్యక్షుడు కళ్యాణ్ గారికి, నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు మరి ఈరోజు మా పాలకోడేరు మండలంలో మరి జెండా స్తూపం మా ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ జుత్తిగ నాగరాజు గారి చేతుల మీదుగా చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. అలాగే మన జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్మల చంద్రశేఖర్ గారు, అలాగే కాలమండల అధ్యక్షులు రాము గారు, అలాగే వర్కింగ్ ఆకివీడు వర్కింగ్ కమిటీ అధ్యక్షులు కన్నబాబు గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ముఖ్యంగా నా యొక్క పాలకోడేరు మండల కార్యవర్గాన్ని అందరికీ, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అందరికి పేరు పేరున కూడా మరి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు, అలాగే మా ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు గారు ఆయన పిలుపు మేరకు ప్రతి గ్రామంలో కూడా స్తూపం ఏర్పాటు చేయాలని చెప్పిన తర్వాత మరి ముందుగా మా యొక్క పాలకోడేరు మండలంలో ఈ రోజు స్తూపం ఎగరడం జరిగింది. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రజల కోసం పాటుపడుతున్నారో అదేవిధంగా కడియం కళ్యాణ్ గారి గారి నాయకత్వంలో ఈ పాలకోడేరు గ్రామానికి అన్ని విధాలుగా ప్రజలకి తోడ్పాటుగా ఉండి అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా ఉండి జనసేన పార్టీని పూర్తిగా బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ యొక్క పాలకోడేరు మండల అధ్యక్షులు మరి గాదం నానాజీ గారు కూడా ఈ యొక్క పాలకోడేరు మండలానికి పూర్తిగా.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.